ఒరే లేదే దేవాంశ, నువ్వు పెడితే అది వాళ్ళు యాక్సెప్ట్ చేయర్రా పిల్లోళ్ళది. మొన్న వారం రోజులు 10 రోజులు స్టాప్ చేసినారు లైవ్ ఇలా నాకు పిల్లలతో చేసినామని.
అవునులే. ఊన్రే రావద్దు.
డిలీట్ చేస్తా.
వన్స్ రావద్దు అయితే.
అయ్యో రికార్డ్ అయినాయేమో దీంట్లో.
ఏంటయ్యా?
అక్కడ అవన్నీ పెట్టేసి వచ్చాం, ఎవరైనా
పోయింటదా?
అదే 25 సెకండ్స్.
తీసుకుంటే.
ఇక్కడ ఎన్నుకు నువ్వు కనిపించు.
కనబడుకుంటున్నారు.
వద్దు వద్దులే.
Hand
start చేసినావా?
స్టార్ట్ అయింది. మన ఇద్దరము
నువ్వు స్టార్ట్ చేయి.
friends.
మనమున్ని కనిపిస్తే ఏం కదా లెక్క. పిల్లలు ఒక్కటే అంటే మైనర్స్కి అలో లేదంట, అందుకని.
నేను అక్కడ పోయి ఏం చెప్తా ఆయనకి చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ చేసినప్పటి నుంచి లైవ్ పెట్టలేదు. ఫస్ట్ టైం లైవ్ పెడుతున్నాను. ఇక్కడ పంపనూరు దగ్గర పార్క్ ఉంది కదా, పార్క్లో పెడదామని వచ్చాను. ఎవరన్నా లైవ్లోకి వస్తే హాయ్ చెప్పండి.
Comedian.
Devansh hi friends.
Come, come here. One minute. Come friends, come. ఎవరైనా లైవ్ లేకి వచ్చి లైక్ చేయండి అనాలి. ఇంకా అందరూ ఫోన్ చేశారా ఫ్రెండ్స్ అనాలి.
చూడండి ఫ్రెండ్స్, పార్క్ అంతా చూసేయండి.
చూడండి, పార్క్లో పెట్టాను లైవ్ ఫస్ట్ టైము, బాగుంటుంది కదా అని ఇక్కడికి పంపనూరుకి వచ్చి అట్లే ఇక్కడ లైవ్ కనెక్ట్ చేశాను. ఎవరన్నా లైవ్లోకి వస్తే హాయ్ చెప్పండి.
ఇంకా రాలే ఎవరు లైవ్ లేకైతే. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్.
అది ఫ్రెండ్స్ పార్క్ ఎంట్రన్స్ అయితే
ఎవరైనా నన్ను వీడియో తింది. హాయ్
మా బాబు హాయ్ చెప్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఫోన్ చేశారా?
లేదు
వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి.
లైక్ అంటే కొట్టండి వచ్చిన వాళ్ళు.
కొత్తగా వచ్చిన వాళ్ళు లైవ్ లోకి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మొత్తం ఎలా ఉంటుంది పార్కు.
నేను చెప్తా అప్పుడు.
చెప్పారా?
సండే కదా.
వచ్చినారా?
చాలా.
ఎట్లా, ఎక్కడ తెలుస్తుంది?
ఇక్కడ.
ఓకే.
ఇది లైక్స్ ఇచ్చింది ఇక్కడ తెలుస్తుంది. 3 మెంబర్స్ వచ్చారు ఇప్పుడు.
లైక్ ఇచ్చినారా నీకు? నీకు వచ్చినారా?
లైక్ చేసినప్పుడు ఇక్కడ తెలుస్తుంది, మనకు తెలుస్తుంది అంటున్నా.
అవునులే.
ఇప్పుడైతే <laughs> 3 మెంబర్స్ వచ్చారు. హాయ్ అండి.
భోంచేసారా? భోంచేసారా?
హాయ్ చెప్పాల. భోజనం చేశారా?
Hi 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 hi.
Hi friends.
అదే అంటాండి అంతే.
Hi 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 hi.
కనపడదు.
నా దేవాంశ్
భోంచేసారా? భోంచేసారా?
అంటే ఒక్కడే ఉంటే మళ్ళీ అలా ఉండదు.
హాయ్.
మా వాడికి సంతోషం అయిపోయిందండి పార్క్ తీసుకొచ్చింటే.
Hi.
Bye bye bye.
ఉంది మా ఫ్రెండ్. హాయ్ లిఖిత అంట. జి లిఖిత. హాయ్ లిఖిత గారు. మా ఫ్రెండ్ కూడా లైవ్ పెడుతుంది అనమాట.
హాయ్.
మా ఫ్రెండ్ లైవ్ పెట్టింటే వాళ్ళలోకి వెళ్ళి మా బాబు అయితే బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఒక లైక్ అయితే చేశారు. హాయ్ అండి. హాయ్ హాయ్. ఆ చిన్న హాయ్.
భారతి ఎండ వస్తుంది.
సాహిత్ రామ్ హాయ్ అండి. రమేష్ గారు ఎక్కడ మేడం ఈ పార్క్? పంపనూరు దగ్గర అండి, అనంతపూర్ పంపనూరు దగ్గర అనమాట. చూడండి, మీరు కూడా చూసేయండి. ఇంకా మేము ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాము.
ఇంకా ఎంటర్ అయ్యి వీడియోస్ షార్ట్స్ కూడా చేసి వచ్చేసాం ఇప్పుడే.
హాయ్. షార్ట్స్ కూడా చేసి వచ్చామంటండి, మా బాబు చెప్తున్నాడు. మళ్ళీ అప్లోడ్ చేస్తాం అవన్నీ. ఇక్కడ మా ఫ్రెండ్ అండి, ఏబి Alekhya crazy vlogs అనమాట.
హాయ్.
ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి తప్పకుండా. మేమైతే ఇట్లా వచ్చేసాం అనమాట.
హాయ్.
రమేష్ గారు బాహుబలి దున్నపోతు మీ వెనకాల ఉంది, జాగ్రత్త మేడం అంట. ఓకే అండి, జాగ్రత్త.
<laughs>
దానికైతే ఇప్పుడు ప్రాణం లేదు, బొమ్మ అనమాట.
<laughs>
Thanks అండి జాగ్రత్త చెప్పినందుకు.
ఇక్కడ పంపనూరు దగ్గర పార్క్ ఉందండి. మీకు కూడా పాసిబిలిటీ ఉన్నప్పుడు పిల్లలతో వచ్చి బాగా సరదాగా గడపచ్చు.
అందరూ భోంచేసారా?
బాగుంటదండి. మొత్తం లొకేషన్ అంతా సూపర్గా ఉంటది.
పొద్దున్నే 9కి బ్రేక్ఫాస్ట్ చేసారా?
చేసే ఉంటావా? ఇప్పుడు 12, 1 అవుతుంది కదా. ఓకే అండి.
వస్తున్నారు, పోతున్నారు భారతి.
అవునా? ఫస్ట్లో నాకు
ఆ!
నేను ఎప్పుడైతే ఎంటర్ వచ్చానో అప్పుడే.
బొమ్మ అని అర్థమైంది, కాకపోతే జోక్గా అన్నాను. ఓకే అండి, మేము కూడా జోక్గానే అన్నాము.
<laughs> చాలా మంది ఉంటారండి ఈ పార్క్‌లో. మొత్తం పంపనూరుకొచ్చినోళ్ళందరూ మొత్తం ఉంటారు.
చాలా మంది అయితే ఉన్నారు ఇంకా.
వస్తారు బాగా.
మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది.
ఆహా, 2
చేస్తా ఉంటారు.
ఉందండి ఎంట్రన్స్ అయితే అక్కడ అక్కడ ఒకటి ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా,
అవర్స్ అయింది. 2 అవర్స్ అయింది.
ఆ! ఎంట్రన్స్ అక్కడుంటది.
ఎంట్రన్స్ అక్కడ నుంచి
హ్మ్.
కూర్చుందాం రా.
వస్తా ఉన్నారు చాలా మంది ఇంకా.
ఒక్కరైనా కామెంట్ చేశారా?
ఇంకా లేదు.
No comment, no like.
ఇంతకుముందు కూడా 3-4 టైమ్స్ వచ్చాను అనమాట. ఇప్పుడు మరీ వచ్చాను. డే టైం అంతా ఉంటుంది. తెలంగాణ నల్లగొండ డిస్టిక్ మిర్యాలగూడ. ఓ thanks అండి, తెలంగాణ నుంచి కూడా మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు.
<chuckles>
Thank you.
మాకు ఇది డైలీ ఉంటుందండి కదా, లైక్ డైలీ ఓపెనే కదా ఈ పార్క్, రెగ్యులర్గా ఉంటుందండి.
ఆ! ఆ! డైలీ ఉంటది. రెగ్యులర్‌గా ఉంటది.
ఓపెన్ అయితే రెగ్యులర్గా ఉంటుంది. మేమైతే ఈరోజు వచ్చాం. మొన్న జనవరి ఫస్ట్ రోజు మా స్కూల్ ఫ్రెండ్స్ అంతా వచ్చారనమాట.
ఇక్కడే కలిసాం మొత్తం.
నన్ను పిలిచారు, నాకైతే వీలు కాలేదు రావడానికి. వాళ్ళు ఆ రోజు వచ్చారు, మళ్ళీ ఈ రోజు అయితే మేము ఇద్దరం వచ్చామన్నమాట. అది ఫ్రెండ్స్
ఎంతమందొచ్చారు?
8 వచ్చిండ్రి, ఇప్పుడు ఒక్కరైనారు, అందరూ వెళ్ళిపోయారు.
<laughs>
సండే కదా పాపం ఫ్రీగా ఉండింటారు, అందుకు కాసేపు అయినా వచ్చినందుకు thanks అండి లైవ్లోకి.
హ్మ్.
తన ఛానల్ కూడా ఉంది, ఏబి అలేఖ్య క్రేజీ వ్లాగ్స్, ఇంకోసారి చెప్తున్నా, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూద్దామా? ప్లీజ్. హాయ్.
1 లైక్ మాదే, మీ వెనకాల ఉన్న చిన్నోని కోసం. ఓకే అండి, ఏ చిన్నోడా ఇద్దాం నీకోసమే అంత లైక్.
<laughs> హాయ్ అండి. ఇక్కడ పంపనూరు దగ్గర పార్క్‌లో లైవ్ చేస్తున్నాము. ఆ! చూడండి మొత్తం బావుంటది. అండ్ బట్ పిల్లలు చాలా మంది ఇలా పిల్లల్ని పిలుచుకొని గూడా వస్తున్నారు.
లైవ్ చేయకూడదు, ఆపేసే.
చాలా బావుంటదండి ఇక్కడ. ఎంట్రన్స్ అంటే అక్కడుంటది ఎంట్రన్స్. అక్కడండి ఎంట్రన్స్.
బలి
హాయ్. భారతి.
పెట్టినాడు మా బాబు.
<laughs>
మా ఫ్రెండ్ ఫోన్లో అయితే తను లైవ్ పెట్టింది కదా, మా బాబు అక్కడికి లైవ్లోకి జాయిన్ అయినాడు అనమాట. హాయ్ పెడుతున్నాడు తనకి.
ఏంటిది? నువ్వే ఇప్పుడు బాహుబలి ఎక్కడ ఉన్నది కాబట్టి అంట. అంటే నువ్వే బాహుబలి అంట ఇప్పుడు.
<laughs> నువ్వే. <laughs>
మరి ఇప్పుడు 4 మెంబర్స్ వచ్చారు. లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి మీకు.
ఎక్కడన్నా కూర్చుందామా? ఎక్కడ? అక్కడ ప్రశాంతంగా అంటే కొంచెం డెస్క్ పైన కూర్చుంటే బాగుంటది కదా, ఎండకు లేకోకుండా.
ఏ ఊరు అక్క మీది? మాది అనంతపూర్ అండి. అనంతపూర్ మాదైతే. ఇది అనంతపూర్ కళ్యాణదుర్గం రోడ్డుకు ఉంటుందండి ఈ పార్క్. కళ్యాణదుర్గం రోడ్డే కదా.
ఆ, ఇక్కడ కూర్చుందాం.
ఒకసారి చేస్తే అందులో ఒకటి కామెంట్.
హ్యాపీ ఫ్రాంక్ అంట.
ఫ్రాంక్ హాయ్ చెప్పినాడేమో. తీసుకున్నాను
ఎక్కడ పోదాం?
అవన్నీ
ఎక్కడ పోదాం?
ఈ చెమట పడుతుంది నువ్వు ఎట్లా
ఇక్కడ.
ఎక్కడన్నా అక్కడ కూర్చుంటు.
వేసుకుంటున్నావు? కాయ బిక్కుంటా నేను.
నేనే పట్టుకోవాలన్నీ.
నువ్వే పట్టుకోలేతే మాకివ్వు.
వద్దులే, మేము పట్టుకుంటాం. Thank you.
ఇదండి.
ఇంకా అక్కడ వెళ్ళి చూపించండి.
అది కూడా నువ్వే కదా తీసుకోమనండి అది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకొక చోటుకి అయితే వెళ్తూ ఉన్నాము.
ఇంకా నాకు ఎవ్వరు జాయిన్ కాలేదు భారతి.
అంటే ఫస్ట్లో నేను అంతే కదా.
నేను జాయిన్ అయ్యాను కదా, సరిపోదా?
ఆ. ఆ, ఓ, ఓ, కరెక్టే.
అక్కడ వచ్చినా సరిపోతుంది.
ఎక్కడ ఎక్కడ కూర్చుందాం? అక్కడ కూర్చుందామా?
Idea.
ఎక్కడ బెంచ్ ఉంటే బాగుంది.
అద్దు అక్కడ బెంచ్ ఉంది కదా.
There is a bench, that is a road bench.
దానిపైన కూర్చున్నాడు మా వాడు చూడండి, వెయిట్ లిఫ్టర్. వీడియోస్ కోసము స్టాండ్ తెచ్చుకున్నాం అనమాట. వెంటనే మోసుకొని వెళ్తూ ఉన్నాడు.
హాయ్. ఇక్కడ పంపనూరు దగ్గర పార్క్కి వచ్చామండి.
ఏ పైన ఇక్కడ కూర్చోడా, సీట్లో కూర్చో. మా వాడు దొరికింది ఛాన్స్ అనేసి
ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నానండి.
టేబుల్ పైన కూర్చునే చూస్తున్నాడు. ఇక్కడ టేబుల్ బెంచెస్ అయితే ఇట్లా అరేంజ్ చేశారనమాట. BKB village traveller, hi అండి. హాయ్ మీకు కూడా.
ఇక్కడంతా పిల్లలు ఆడుకోవడానికి అంతా చాలా బాగుందండి పంపనూరు దగ్గర.
తప్పకుండా లైక్ చేయండి లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే.
ఉమ్.
లైవ్లోకి వచ్చినందుకు కూడా చాలా thanks అండి, మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు.
ఇంకోటి కామెంట్ వచ్చింది బెంజిలి.
ఇంతకుముందు పెట్టాను లైవ్ అయితే చాలా సార్లు,
ఏందొచ్చింది? నువ్వే కదా చేసినది.
అవును, బెంజిలి
ఉమ్.
ఇప్పుడైతే అంత లేదనమాట.
వీడియోస్ అంటే బాగున్నాయి.
మీకు దగ్గర పట్ల ఏ గుళ్ళు ఉన్నాయమ్మా? ఇక్కడ అండి అనంతపూర్ దగ్గర అంటే పంపనూరు, బుక్కరాయ సముద్రం దగ్గర కొండ మీద రాయుడు, అట్లా టెంపుల్స్ ఉన్నాయండి, చాలానే ఉన్నాయి. మళ్ళీ కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరే మాకి.
చాలా బాగుంటది అంతా పార్కు.
పాప్కార్న్ తినాలి, టీవీ చూడాలి, ఎగరేస్తాము.
లక్ష్మీనారాయణ ఎవరో తుప్పటి లక్ష్మీనారాయణ అంట.
First place, first gold medal YouTuber.
ఏంటండి మీ కామెంటు? స్మాల్ ఎలిఫెంట్ అంటే ఏం మీరు నన్ను అంటున్నారా ఏమి? పోన్లేండి, వినాయకుడితో పోల్చినట్లే కదా, నో ప్రాబ్లం, అంతే కదా.
ఎవరో లైవ్లోకి వస్తున్నారు పోతున్నారు భారతి.
ఓహో, మీకు దగ్గర అని చెప్తున్నారా?
చాలా.
ఓకే ఓకే అండి. 1000 స్తంభాల గుడి మీకు దగ్గర, ఓకే.
భారతి, ఎవరో లైవ్లోకి వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు.
నేను ఫస్ట్ తప్పించుకోవాలి.
భారతి రే మా బాబు, మా ఛానలే ఇంకోటండి భారతి వ్లాగ్స్ అని, దాని నుంచి అయితే నా కొడుకే హాయ్ పెట్టాడు. మరి
పాప్కార్న్ తినండి, టీవీ చూడండి.
అనిల్ పి హాయ్ అండి,
హాయ్ హాయ్
హాయ్.
మీకు కూడా హాయ్.
హాయ్, భోంచేసారా? Anil P
లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.
హాయ్. మా ఫ్రెండ్ అలేఖ్య, స్కూల్ ఫ్రెండ్స్ అన్నమాట మేము. తన ఛానల్ని కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి, ఏబి అలేఖ్య క్రేజీ వ్లాగ్స్ అన్నమాట. తను కూడా బాగా చేస్తుంది వీడియోస్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తన వీడియోస్ చూడండి.
ఆ కామెడీ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి.
కామెడీ బాగుంటుందండి, ఇంకా చూడండి. తన కామెడీ అంటే ఇష్టం అన్నమాట, కామెడీ బాగా ఎక్కువ చేస్తూ ఉంటుంది. అక్కడ మా బాబు బిజీగా ఉన్నాడు అనమాట, మా ఫోన్లోనే ఇంకో ఫోన్లో లైవ్ ఆన్ చేసుకొని కామెంట్లు పెడతా ఉన్నాడు.
Germany.
ఈ పిల్లలకి ఫోన్ చిక్కితే చాలు ఎవరు కాబట్టారు.
Do you know USA and Germany?
Hi.
అండి ఇంకా
ఇట్లా వచ్చాం పార్కు దగ్గరికి,
తిరుపతి లక్ష్మీనారాయణ అంట.
లైవ్ పెట్టినాం.
ఓకే సరే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే మా ఫ్రెండ్ది. నేను ఇందాక చెప్పిండ్లే మా ఫ్రెండ్ సబ్స్క్రైబ్ దానికి సరే అండి అని పెట్టారు.
ఆ! ఓకే. Thank you అండి.
Thank you అండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఏబి అలేఖ్య క్రేజీ వ్లాగ్స్ అంతే కదా.
ఆ! లైవ్ పెట్టినాను చూడు ఇప్పుడు.
ఇప్పుడు లైవ్ కూడా పెట్టిందండి తను కూడా, ఈ పార్క్ నుంచే లైవ్ పెట్టింది. ఒక చోట అయితే రిలాక్స్గా కూర్చున్నాం అనమాట.
అంతా బావుంటదండి. అలా వస్తా ఉంటారు పిల్లలతో పంపనూరు దగ్గర. ఎంట్రన్స్ ఇలా వస్తున్నారండి జనాలు. అంటే ఒక సండే ఒకటి ఇక్కడ టెంపుల్ పోయినోళ్ళు గూడా ఇట్లనే వస్తారు. అంటే సండే వస్తే పిల్లలకి రిలీఫ్‌గా ఉంటది గదా అని చాలా మంది వస్తున్నారండి. పిల్లలతోనే చాలా మంది వస్తున్నారు. ఆ! ఆ! ఫస్ట్ టైమ్ అండి లైవ్ పెట్టడం. ఆ! ఇలా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నగా. చిన్న చిన్న పిల్లలందరూ చూడండి. ఇట్లా వస్తున్నారు బాగా అందరూ ఫ్యామిలీతో.
అలాగే ఆ జింకలు చూస్తున్నా అక్కడికంటే వెళదామా చూపి అంటున్నారు.
ఎవరు?
రఫిక్యూ అంట.
ఆ!
వెళ్దామా అక్కడికి?
ఎప్పుడు ఈడే ఉండమను రొంసేపు.
కూర్చోంటావు దేవా, వస్తా. రా రా నువ్వు రా.
మళ్ళీ ఇవన్నీ ఏడ మోసుకొని పోదామా?
అవునా, నీళ్ళు తెస్తాడులేమి, ఎందుకు ఒకటి ఈ బాటిల్ తీసుకున్నాను, నువ్వు ఆ ఫోన్ ఇవ్వు.
ఆ! బాటిల్స్ అన్నీ. హాయ్. ఉండు, మీ మీ వాళ్ళని నేను అడుగుతా.
ఓకే అండి, వెళ్తున్నాము జింకల దగ్గరికి, చూపిస్తాముండండి. చిన్న చిన్నవి భలే ఉన్నాయి.
ఆ! చాలా మంది. హాయ్.
వచ్చారా?
ఆ! వస్తున్నారు.
Okay okay.
హ్మ్. ఇట్లా పిల్లలతో మస్తు ఎంజాయ్ చేస్తున్నారండి వచ్చి పార్క్ దగ్గరికి. సండే పూట్ల ఇట్లా పిల్లలకి పార్క్ దగ్గర పిలుచుకొనొస్తే వాళ్ళకి కొంచెం రిలీఫ్‌గుంటది. పెద్దలకి కూడా బావుంటది గదా! అట్లా.
హాయ్ హాయ్ అండి రఫీక్ గారు హాయ్.
తిను కూడా. భారతి, పెడదామా ఇంకోసేపు?
ఆఫ్ చేసినావా?
లేదబ్బా.
అటు అక్కడ జింకలు చూపించేసి ఎండ్ చేద్దాం.
రియల్ జింకలు కూడా ఉన్నాయి కదా. బయటికి ఎంట్రన్స్ మళ్ళీ పోతే భారతి మళ్ళా రావాల్సి వస్తుందేమో.
జింకలు
ఆ, అదిగో అదిగో అదిగో.
వస్తున్నాయి చూడండి, జింకలు చూపిస్తాను.
<laughs>
కనిపిస్తుందా? చూడు నాన్న, అక్కడికి వెళ్ళి కనిపిస్తాను.
కనిపిస్తున్నాయిలే.
అవునా?
ఇట్లా పెట్టు, బ్యాగ్ పెట్టు, బ్యాగ్ పెట్టు.
ఆ బ్యాక్ కెమెరా పెట్టు దేవాన్ష్. అక్కడికి వెళ్ళిపోయిందా? పోదాందా?
ఓకే.
ఆ చిన్న చూపు ఇంకొకటి. అదండి ఇంకొకటి చిన్నది. వాడు దాని దగ్గర ఏ పారిపోతాయి.
ఏ దగ్గర పోద్దు, వెళ్ళిపోతాయి అవి.
చూసారా? జింకలు అడిగారు కదా, చూపిస్తాను.
ఏమంట?
ఆహా అని నవ్వుతున్నారు.
<laughs>
పారిపోతున్నాయంట అంటే నవ్వుతున్నారు వాళ్ళు. రెండేనా ఉండేది Alekhya?
అవును. అంతే.
ముందు పెద్దది ఉండే బాగా, మేము అప్పుడు 3-4 3 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు.
ఉమ్.
కాదు, హార్స్ ఉండాలి. Horse missing.
చూసా ఆంటీ, ఓకే అండి. అదే ఇప్పుడే వస్తుంది, మీరు అడిగారు కదా అని. ఇంకొకటి టైగర్ బొమ్మ చూపిస్తాను చూడండి.
ఇక్కడెక్కడుంది? అక్కడికా? ఓకే.
చూస్తున్నారా?
ఉమ్.
ఇట్లరా. ఎంత?
ఆ, ఇక్కడ పెడుతున్నామండి ఇట్లా అనంతపూర్లో పార్క్ పంపనూరు దగ్గర. కూర్చున్నా ఇక్కడ చల్లగుంటే బాగా.
ప్రసాద్ గారు, I'm from Chittoor. ఆహా, ఓకే అండి, చిత్తూరు అండి.
అగును. ఆగు.
ఇంతండి పికాక్స్ చూసేయండి.
ఎందుకు ఆగుతారు?
ఆగుమంట, స్టాప్ అవ్వాలంటే ఓకే. ఇక్కడ నుంచే చూస్తాను మీకు.
ఓ, ఇద్దో ఇక్కడికి రా, ఇక్కడ ఇక్కడ ఉంది.
ఏంది? వద్దులే నాన్నా, కొట్టకూడదు.
ఇక్కడ మా ఫ్రెండ్ కూడా పెట్టింది లైవ్. దేవాన్స్ నువ్వు రా ఇక్కడ. కూర్చో. నువ్వు వెళ్ళిపోయినావా?
ఎన్ని నిమిషాలు వచ్చింది? 24 మినిట్స్.
ఆ, భారతి.
ఓ. వెనకాలే పాము పుట్టుంది.
కూర్చున్నా. ఏమైతుంది? నేను ఇంకా ఎగ్జిట్ అవుదునా?
పాము పుట్టుంది వెనకాల.
నాకి భయం అవుతుంది అంటే <laughs> టైగర్ని చూస్తేనే. అవునండి, మాకు భయం అవుతుంది అది అట్లా వస్తా అంటే.
ఉండు. అన్నిటికంటే ఫ్రెండ్స్, మీకు ఒకటి భయంకరమైంది
దేవాన్షి క్లియరా? రేపు పిల్లలు ఒక్కటి కనిపిస్తే అది యాక్సెప్ట్ చేయొద్దు దేవాన్ష్.
నిజమైంది. పాము పుట్ట.
పాము పుట్ట.
కాదు, చాలులే భారతి నాకు ఇంకా.
ఫ్రెండ్స్, ఇదే పాము పుట్ట
చాలా.
చూడు, అంతే కదా.
చూడండి.
మళ్ళా ఏసారి పెట్టినప్పుడు.
ఎవరు వీడే అన్ని చేసిన బెంగాలీ వీడియోస్ ఉంటా.
<laughs>
ఓ అంటే ఇది బ్యాక్ వచ్చేసి ఇట్లా.
How many minutes? 23 minutes.
రే స్టాప్ రా దేవాన్ష్.
దా నేను ఒక్క okay.
Want stop streaming ఇది ఇంటూ
అయిపోయింది.
Are you sure want to stop streaming అంటే ఓకే.
ఎవరు వచ్చిరు మళ్ళా?